మరి గౌరవనీయులు Director General of Police Andhra Pradesh Shri C H Dwaraka Tirumala Rao గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. Please welcome sir.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హోంశాఖ మాత్యులు వంగలపూడి అనిత గారికి, పార్లమెంట్ సభ్యులు శివనాథ్ గారికి, శాసనసభ్యులు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ, పోలీస్ అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి నగర ప్రముఖులు, పెద్దలు అందరికీ నమస్కారాలు. నాకన్నా చిన్నవాళ్ళకి ఆశీస్సులు. ఈరోజు చాలా సంతోషం, చాలా చక్కటి ప్రోగ్రాము లాంచ్ చేశాం. ఈ కార్యక్రమానికి విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినటువంటి హోంశాఖ మంత్రులకి, పార్లమెంట్ సభ్యులకి, పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టుగా జిల్లాకు సంబంధించినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు ఒకేసారి ఒక వేదిక మీదకి వచ్చినటువంటి ఈ శుభ సందర్భం, వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి ఇనిషియేటివ్. భద్రత, సమాజంలో భద్రత కలిగించే విషయంలో అయితేనేమి, సమాజంలోని ప్రతి ఒక్కరికి భద్రతా భావం కల్పించేటువంటి విషయంలో అయితేనేమి, దానికన్నా ఒక అడుగు ముందుకేసి భద్రతా సంస్కృతి అందరిలో తీసుకురావాలన్నటువంటి ఈ ఆలోచన చాలా శ్లాఘనీయమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా పోలీసులు ఏదో చేస్తారనో, లేకపోతే పది మంది ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉంటారో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారనో, లేదా ప్రభుత్వ పరంగానో శాసనసభ్యులనో ఉంటారనో వారి ద్వారా మాకున్న ఐడియాస్ మీ మీద రుద్దేది కాకుండా అసలు ప్రజల్ని భాగస్వామ్యాలు చేయాలి. Involving public in the entire concept. ఈ కాన్సెప్ట్లో పబ్లిక్ ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా చక్కని విషయం. ఇంకోటి అంటే ఇది వర్కబుల్ విషయం, అంటే ఇది సాధ్యమయ్యేటువంటి విషయం. ఎందుకంటే ఇలా అయితేనే బహుశా భద్రత సాధ్యమవుతుంది. అందరూ ఇన్వాల్వ్ అవటం, అదేవిధంగా భద్రతకు సంబంధించిన కల్చర్ తీసుకురావటం అందరిలో చాలా అవసరం. ఈ మధ్య మీరు చూసే ఉంటారు, వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది. గురువాయూర్లో మన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అందరూ ఒక లాంగ్ క్యూ ఉంది, ఎవరు కూడా నో లా క్యూ జంపింగు, ఎవరు కూడా ఏదో లైన్ని జంప్ చేసి వెళ్ళిపోవటం కానీ తొందరపడటం కానీ లేకుండా వాళ్ళ టర్న్ వచ్చే వరకు వరుసగా లైన్ లాంగ్ కిలోమీటర్ లైన్ నిలబడి దర్శనం చేసుకున్నా చూసాము. ఇది కల్చర్ అంటే రక్షణ పట్ల, భద్రత పట్ల కల్చర్ రావడం ఇది. ఇటువంటి కల్చర్ రావడానికి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అయితేనేమి సురక్షా కమిటీస్ ఏర్పాటైనవి. పదకొండు వందల యాభై కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు పూర్తిగా దాతల సహాయంతో సమకూరినాయి. It's not a small thing. ఇది ఏమిటి, అతి కొద్ది రోజుల్లో పదిహేను రోజుల వ్యవధిలో పదకొండు వందల యాభై కెమెరాలు వచ్చినాయి. మొత్తం రాష్ట్రంలో మార్చి ముప్పై ఒకటి కల్లా లక్ష కెమెరాలు పెట్టాలనేది మా ఆలోచన. దానికి అందరికీ ప్రతి జిల్లాకు కూడా టార్గెట్లు ఇచ్చాము మేము. ప్రజల్ని సమాయత్తపరచండి, దాతల్ని సమీకరించండి, మనకి ఏది కూడా ధన రూపేణా వద్దు, వస్తు రూపేణా ఇన్ కైండ్ మాత్రమే తీసుకుందాం అని చెప్పడం జరిగింది. ఇది పోలీస్కి ఏదో ఇవ్వాలని, పోలీస్కి it is not it's not owned by police, it is public owned system now. So public వాళ్ళ ఏరియా కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళకి భద్రత కల్పించడం కోసం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అప్పుడు ఇంతమంది ముందుకొచ్చి ఇరవై లక్షల దగ్గర నుంచి ఐదు లక్షల దగ్గర నుంచి రకరకాల అమౌంట్స్ ఇచ్చి డొనేషన్ చేయడం జరిగింది. వారందరూ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను రాష్ట్ర పోలీస్ శాఖ తరఫున. నేను ఒక విషయం చెప్పాలి, ఇది చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. I belong to nineteen eighty nine batch. ఎందుకు చెప్తున్నా అంటే ఎనభై తొమ్మిదిలో మేము అలా చేసాము, తొంభై లీటర్ చేసాము, రెండు వేల లీటర్ చేసాము, అట్లే చేస్తామంటే కుదరదు. అందుకోసం చెప్పాను. కాలానుగుణంగా పోలీసింగ్ కూడా మార్పులు రావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్లోగన్ చెప్తా ఉన్నారు, ఇప్పుడు కాదు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చెప్పారు ఆయన, విజిబుల్ పోలీసింగ్ ఇన్విజిబుల్ పోలీస్. అంటే పోలీసింగ్ అనేది పోలీసు యొక్క పనితీరు కనిపించాల, పోలీసు అనేటువంటి వ్యక్తి కనిపించవలసిన అవసరం లేదు. So this is his concept, visible policing invisible police అనేది. ఇది తేవడం కోసం మనకి సైంటిఫిక్ ఎయిడ్స్ అయితేనేమి టెక్నాలజీ విస్తృతంగా వాడుకోవాలి. మ్యాన్ పవరు తగ్గించేయమని లేదు, నాకు సిబ్బంది లేదన్నారు. సిబ్బంది అవసరమే, ఖచ్చితంగా అవసరమే. కానీ ఉన్న సిబ్బందిని ఫోర్స్ మల్టిప్లయర్స్ కింద డ్రోన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని వాడుకోవడం ద్వారా, ఒక పెట్రోలింగ్ చేసుకోవడం ద్వారా మనం ఉన్న సిబ్బందితోనే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను.
సో మంచి ఫలితాలు రావాలి అంటే కాలానుగుణంగా మనం కూడా మార్పులు జరగాల. అది పోలీసు యొక్క పనితీరు కావచ్చు, పోలీసు యొక్క నాలెడ్జ్, స్కిల్స్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, ఎన్ని మార్పులు జరగాల. సో ఇవి జరగడం కోసం అనేక విధాలైనటువంటి ప్రయత్నాలు, ఇనిషియేటివ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా అస్త్రం అని చెప్పారు నాకు. అస్త్రం is basically an artificial intelligence tool. అస్త్రం అంటే ఏదో it's not a weapon, it's an artificial intelligence tool. ఇందాక ఎంపీ గారు కాదు చెప్పింది, ఎమ్మెల్యే గారికి వచ్చి చూపించామని చెప్పారు. ఎమ్మెల్యే గారు చేసి చూపించారు చూపించారట. యాక్చువల్ లైవ్ చూపించారు. లైవ్ చూపిస్తే రా సాయంకాలం ఆరు గంటల సమయంలో బెంజ్ సర్కిల్లో ఎంత ఎంత లాంగ్ డిస్టెన్సు ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఎంత తగ్గింది. ముఖ్యంగా మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఏం చెప్తారంటే, నేను అవసరమైతే ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు, ట్రాఫిక్ ఎక్కువ ఆపొద్దు అని చెప్తున్నారు. సో ఆ ట్రాఫిక్ ఆపే టైంని తగ్గించాలా, అది ఎలా చేయాలా, కంజెషన్ ఎలా తగ్గించాలా అనే ఉద్దేశంతో ఈ అస్త్రం అనేది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ వాడటం జరుగుతూ ఉంది. అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి ఆల్రెడీ. ఇంకా దాన్ని మనం విస్తృతంగా వాడుకుంటూ, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళతో నేను ఇంటర్ ఇంటరాక్ట్ అయినప్పుడు అడిగాను, థర్డ్ పార్టీ ఆడిట్ కూడా చేసి అసలు ఈ టూల్స్ ఎంతవరకు పనిచేస్తున్నా కూడా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. అది చేయడం ద్వారా ఖచ్చితంగా మనకి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇక నేను ఎక్కువ చెప్పను, మన సిపి గారి చాలా విషయాలు తెలియజేశారు. ఎల్హెచ్ఎంఎస్ కల్చర్ పోయింది కొంతకాలం క్రితం. అంతకుముందు ఉండే చాలా బాగా అందరూ వాడుకునేవాళ్ళు, ఎల్హెచ్ఎంఎస్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ప్రజలు వాడుకున్నారు, ఆ కల్చర్ పోయింది. సో మళ్ళీ దాన్ని రివైవ్ చేయాలి. ప్రతి ఒక్కటి ఒక సీసీటీవీ కెమెరాలు కావచ్చు, లేకపోతే మాకున్నటువంటి అద్భుతమైన ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కావచ్చు, ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ కావచ్చు, బాడీ వ్యాన్ కెమెరాస్ కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ రివైవ్ చేసుకోవాలా, అది చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సైబర్ క్రైమ్ విషయంలో భద్రత కల్పించే విషయంలో భద్రతతో పాటు సైబర్ క్రైమ్ ఇంతకుముందు కూడా చాలా పెద్ద ఇనిషియేటివ్ తీసుకున్నారు సైబర్ క్రైమ్ని నిరోధించడంలో, అది చేయాలని. అదేవిధంగా డ్రగ్ మెనేస్, మాదక ద్రవ్యాలు, గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయడానికి అన్ని విధాలా కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. దీనికి సంబంధించి పబ్లిక్ని ఎక్కువ ఇన్వాల్వ్ చేసుకొని వారి ద్వారా రిజల్ట్స్ మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ డైరెక్షన్లో చాలా సీరియస్గా ముందడుగేస్తున్నందుకు మరొక్కసారి ప్రత్యేకంగా విజయవాడ పోలీస్ కమిషనరేట్ కమిషనర్ గారిని, వారి టీంని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇదే విధంగా పోలీసింగ్కి మీరందరూ సహకరించాలని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు ప్రత్యేకమైన ఇనిషియేటివ్ తీసుకొని ఇదే ఇంకాస్త బలోపేతం చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.